మన పద్మశాలి కులబంధులందరికీ నమస్కారము. ఒకటి, ఎలక్షన్ స్టార్ట్ అయిన తర్వాత నుంచి ఏదైతే మన ఎదురు ప్యానెల్ వారు ఏదైనా కానీ ఆరోపణలు చేస్తున్నారు. ఆ ఆరోపణలకు మాత్రము తగి అయినా సరి అయినా ఏదైతే ఉన్నది వాళ్ళకి ఎవిడెన్స్ ఇస్తలేరు. ఈరోజు సాగర్ ఎల్లే గారు ఈ కమిటీ లోపల ఆయనే క్యాషియర్ పదవిలో ఉన్నారు. ఆయనే గత 3 ఏళ్ళ నుంచి ఈ క్యాషియర్ పదవి ఉన్నప్పుడు ఆయనే 22, 23 ఆడిట్ల సంతకం చేసిండు, 23, 24 సంతకం చేసిండు. అండ్ టోటల్ ఆయన అన్ని కమిటీలో, అన్ని ఏదైతే మీటింగ్ లోపల ఆయన హాజరు ఉండి కూడా ఈ రోజు ఎలక్షన్ టైం లోపల బద్నాం చేసడానికి ఇలా మా అందరినీ ఒక ఇది ఒక చులకన చూస్తుండు. ఎందుకంటే సాగర్ ఎల్లే గారు జ్ఞాని కావచ్చు, కానీ ఏదైనా కానీ మాత్రం కదా దీనికి మాట్లాడేటప్పుడు ఏదైనా కానీ మనం ఎక్కడైనా విధానసభ కానీ పార్లమెంట్లో కానీ ఇది దీనికి ఈ యొక్క ఏదైనా చూడు, ఈ రోజు ఒక కుర్చీ తెచ్చినాము 500 రూపాయలు, అది ఆ కుర్చీ 1000 రూపాయలు ఇచ్చిర్రు, ఇగో దీని రిసిప్ట్ ఇది ఉన్నది అని చూపియండి, దానికి మేము ఒప్పుకుంటాం. కానీ ఏదైతే నువ్వు అంటూ అభాండాలు వేసుకుంటా ఇది 81 లక్షల గప్లా చేసారు, ఏం గప్లా, ఎక్కడికి గప్లా చేయాలి చెప్పండి మీరు. ఇలా ఏది మాట్లాడినా దానికి ఎవిడెన్స్ కావాలి, ఎవిడెన్స్తోనే మీరు మాట్లాడాలి. ఇంకోటి ఏదైతే మొన్న మేము మాకు చెప్పారు రాజు గజంగి గారు అని మన కిషన్ కళ్యాణ్ గారు చెప్పారు, కోర్టు లోపల ఆ వకీల్ను పక్క పోటీ తీసుకుపోయి కదా, ఆయన ఆల్రెడీ ఆర్డర్ అయిపోయింది 27కు ఎలక్షన్ తీసుకోవాలని ఎదురుగా చెప్పాడు జడ్జి కూడా, టైం అవుతుంది. అంతలోనే వీళ్ళు వచ్చి పిలిపి మాట్లాడి చేసి ఇది మాకు వస్తలేదు, మేము ఎందుకంటే మాకు పాతకట్ట ప్రకారంగా ఎలక్షన్స్ కావాలి అంటే మీ ఉద్దేశం ఏంది? ఇంకా మేము పబ్లిక్లో మేము గెలవలేము, ఎందుకంటే గుర్తు వాళ్ళకు ఈ జనంలో మేము గెలవలేము. అందుకే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఈ యొక్క ఎలక్షన్ పాతకట్ట ప్రకారం తీసుకోవాలని వాళ్ళు అక్కడ చేసారు. అదేవిధంగా వాళ్ళు అక్కడ ఆర్డర్ తీసారు. సమాజం ఏడికి పోతుంది ఇవాళ ఇక్కడ? ఎవరు ఇవాళ మీరు ఆ యొక్క గార్డెన్ లోపల పెడతారు, ఆ గార్డెన్ ఏంటిది? సమాజం తీసుకొని రోడ్డు మీద పెడతారా? ఎందుకే నాకు అర్థం కాదు. ఏ ఆర్డర్ మీకు ఉంటే మీ దగ్గర తాకదు ఉంటే మీ ఆర్డర్ మా ఇల్లు ఆర్డర్ గెలిచి ఎవరైనా అక్కడ కూర్చుండ్రి. మీరు ఏది మాట్లాడి చెప్తున్నా, మీరు ఎప్పుడు కూడా చెప్తున్నా, మేము మాకు మాట్లాడేటప్పుడు ఎదురుగా ఎవిడెన్స్ తీసుకురండి, ఒప్పుకుంటాం మేము. కానీ ఏది ఎవిడెన్స్ లేకుండా మాట్లాడితే మాత్రం అది తప్పది, తగదు అది. అది తప్పకుండా మీరు అందరూ ఇప్పుడు చెప్తాం మేము, మేమందరం కదా ఈరోజు నీతి నిజాయితీ పరులం. చెప్పండి, ఇలా ఎవరు ఈ నలుగురు లోపల ఒక విద్యావేత్త, ఒక ఇలా రాజు గజంగి గారు చెప్తున్నా, ఎన్నో సంస్థల లోపల బ్యాంక్ చైర్మన్ ఉన్నాడు, ఒక స్కూల్ నడుపుతుండే వాళ్ళు, ఇవాళ ఒక 10 మందికి కానీ సాయం చేసే వ్యక్తి, ఏ నగరసేవకుడు ఉన్నాడు, ఇవాళ 10 ఏళ్ళు సమాజంలో పనిచేస్తుండు ఇవాళ.
ఎక్కడ లఫడా నడుస్తుంది సార్? లఫడా ఎక్కడ అవుతుంది?
ఆ?
లఫడా ఎడికే వస్తుంది చెప్పు.
లపడ వాళ్ళు లపడ వాళ్ళు పెడుతున్నారు వాళ్ళు.
ఎట్లా?
ఎట్లా అంటే తెలుసా, ఏది వాళ్ళకు ఏది తోయక చేయక మేము ఇప్పుడే ఓడిపోతున్నాం కదా, ఎలక్షన్ లోపల స్టే తీసుకొచ్చుడు, ఎలక్షన్ లోపల మాత్రం మేము గెలుద్దామని. అరే 1788 మంది మేము చేసినాము ఇది, మేము దీనికి దానికి కొట్లాడి చేసినాము. ఇలా మా అధ్యక్ష గారు కదా, ఎప్పుడైతే ఆయన పదవి తీసుకున్న తర్వాత ఈ యొక్క సమాజం మాత్రము చిన్నగా ఉన్నది కాబట్టి దీన్ని మాత్రము మన పెద్దవాసులు పెంచాలి, అదేవిధంగా మన యొక్క కమిటీ మెంబర్ ఏదైతే లైఫ్ మెంబర్ పెంచాలి, అందరూ వస్తారు ఇక్కడికి, మన సమాజంలో బ్రాడ్ అవుతుందని చెప్పి ఆయన ఉద్దేశంతో ఈ సమాజాన్ని పెంచిండు. ఇలా తప్ప దాన్ని మీరు తీసుకెళ్ళి పక్క వంటి పెట్టి ఏదో ఇలా మేము గెలవమనుకుంటా ఈ యొక్క ఘటన పాత ఘటన ప్రకారం చేస్తే వెళ్తుందా, అదే 150 మంది పెద్ద పని మేము గెలుస్తామని ఆ ప్రకారంగా వాళ్ళు కుట్ర పండిరు.
సార్, ఇప్పుడు ఏడాది దాకా ఉంటే మీకే మంచిది కదా సార్, మీరే ఉంటారు కదా.
ఎందుకు అంటే మా అధ్యక్షుడు కదా, ఆ టైప్ మనిషి కాదు, తెలిసిందా? ఇవాళ కదా ఆయన కదా ఏదైతే మూడేళ్ళు ఒక్కరోజు మొదలే ఆయన కంప్లీట్ కమిటీ మీటింగ్ తీసుకున్న తర్వాత నాకు ఈ పదవి వద్దు, ఎందుకంటే ఏది ప్రోటోకాల్ ప్రకారంగా ఆయన మాకు చేసి ఆ యొక్క పదవిని విరామం చేసి ఎలక్షన్కి వెళ్ళిండు. అది తప్ప చెప్పుర్రి మీరు.
ఈ యుద్ధం ఎట్లా ఆగాలి మనం?
యుద్ధం ఆవుడు కాదు, యుద్ధం వాళ్ళు ఆపాలి, మేమేంది? మేము యుద్ధం ఏం కోర్టు మేమేనా వాళ్ళు వేరా? కోర్టుకు వాళ్ళు వేరయ్యా. అడగండి, వాళ్ళకి అడగండి, కోర్టు ఎందుకు వేరా అనేది. ఇవాళ ఆ నా టైం లోపల 20 ఏదైతే ఎలక్షన్స్ 18 తారీఖు నాడు ఏదైతే ఉందో చూడు, ఆ ఎలక్షన్ లోపల అనేది కౌంటింగ్ మీరు ఆపని చెప్పారు. ఏది ఎలక్షన్ కమిటీ ఆపిందా? ఆపుతాము మేము, ఈ యొక్క బ్యాలెట్ బాక్స్‌లన్నీ మొత్తం ఏదైతే ఉందో చూడు రూమ్లో పెడతాం, ఏదైతే సీల్ బిల్ చేసి కంప్లీట్ చేస్తామని చెప్పారు. ఒప్పుకున్నారు, ఆ విషయం ఒప్పుకున్నారు. మరి మళ్ళీ 27కి ఎలక్షన్ ఎందుకు ఆపారు మీరు? ఎందుకు ఆపి చెప్పండి. ఇవాళ 27 ఎలక్షన్ అవుతుంది, అందరూ ఎవరి పని పని చేసుకుందరు. ఇలా ఎంతమంది చూడండి, ఇలా ఒకళ్ళు అందరు ఇక్కడ చేసే బిజినెస్ మెన్ ఇలా తెలిసిందా? ఎవరు ఇట్లా ఇలా టైం వేస్ట్ చేసుకునే ఒక వ్యక్తులు లేరు. ఇలా మీకు టైం లేదు, మీకు ఇది కావచ్చు, ఎవరు ఏ పని లేక మీరు ఉన్నారు. దయచేసి చెప్తున్నా, ఇప్పుడు చెప్తున్నాము, మీరు దయచేసి అందరము ఒక కలిసిమెలిసి ఉన్న వ్యక్తులం కాబట్టి ఎప్పుడు కూడా మన సమాజం లోపల మనం కలిసిమెలిసి ఉన్న టైం లోపల కూడా మనం ఎవరో ఒక మాట అనుకోలేదు. ఎందుకు వస్తుంది ఇవాళ ఈ మాటలు? ఎవరు ఇవాళ ఎందుకు ఇవాళ నాకు చెప్పినప్పుడు ఇవాళ ఎలక్షన్ చేసిన మీరు గెలుచు, నేను గెలుచుడు, ఇలా మేము ఎవరు, మీరు ఎవరు, అందరూ ఒక్కటే. నా గ్రూప్ లోపల చెప్తున్నా, ఒక్కనికి గ్రూపులు ఉన్నా ఎందుకు తెలిసిందా? నీతి నిజాయితీలో ఉన్నది కాబట్టి ఈ గ్రూప్తో ఉన్నాను ఇవాళ. ఇలా నా స్నేహితులు ఉన్నారు, నా చుట్టాలు అక్కడ, అందరూ అక్కడనే ఉన్నారు. మరి ఎందుకు ఇక్కడ ఎందుకున్నా? మరి ఎక్కడ ఉండదు అక్కడ?
చివరిగా ఏమని చెప్పండి.
చివరి చెప్తున్నా, ఇదే ఒకటి చెప్తున్నా, మీరు దయచేసి మా ప్యానెల్ మీద అభాండాలు వేసేటప్పుడు మాత్రం తప్పకుండా విచారణ చేసి చేయండి. అది మాత్రం ఎప్పుడైతే మీరు అభాండాలు వేసి ప్రూవ్ చేయకుంటే వాళ్ళ మీద కేసు కార్వాయి అవుతుంది. నా గురువు, నా స్నేహితుడు అనుకోండి, మా గురువు గారు వచ్చారు ఎక్కడికి హాళ్ళకు, ఎస్ మల్లేశం గారు వచ్చిన తర్వాత, బావగారు ఇది ఏదైతే ఉన్నది మీరు చేసిర్రు, ఏం చేసి ఎలక్షన్ చేయాలా, ఏదైతే పాత ఘటన ఎలక్షన్ మీరు అడుగుతుర్రు అంటే నేను ఆయన ఏమని తెలిసిందా, ఈ తప్పు ఇది మేము పెట్టలే అని చెప్పారు. మాకు ఇద్దరికి వాగ్దానం అయింది. తర్వాత ఎప్పుడైతే నేను మళ్ళా పగలు ఆయన వచ్చారు, నేను అన్నా, ఇగో చెప్పండి, ఇగో ఎగ్జిబిట్ ఏ లోపల ఇగో ఈ కాలం లోపల వీళ్ళు ఇట్లా అడిగిర్రు అని మొత్తం చూపెట్టాం. అప్పుడు ఆయన కదా శాంతపడి, నేను అవును మరి నాకైతే వీళ్ళు చెప్పలేదు, మళ్ళీ వాళ్ళు అట్లే అయిపోయి నాకు నేను అనుకున్నా ఇది పాత ఘటన కాదు, కొత్త ఘటన పెట్టి కొత్త హిసాబ్తో నడుస్తున్న ఎలక్షన్ అనుకున్నా అని ఆయన సొంతము మా అందరం ముందట ఆయన అన్నాడు.
ఎస్ మల్లేశం ఏమన్నాడు?
ఎస్ మల్లేశం గారు కదా, ఇదైతే ఘటన, ఈ ఘటన పాత ఘటన పెట్టలేదు మేము, కొత్త హిసాబ్తో మేము అడిగినాము, 1582 మందికి ఓటింగ్ అడిగినామన్నాం అన్నాడు ఆయనే. అంటే నేనేమన్నా తెలిసిందా, మరి చూపించండి ఎక్కడ అడిగిరు, ఈ పాత ఘటన పెట్టే ఎలక్షన్స్ వాళ్ళు అడిగారు. అప్పుడు ఈ 17A exhibit A ప్రకారంగా అడిగారు వాళ్ళు. వాళ్ళే ఆయన ఏమని తెలిసిందా, మేము అట్లా పెట్టలేదు, 1582 మందితో ఎలక్షన్ చెప్పినాము అంటే 5 రూపాయలు ఒక కాగితం చూపెట్టండి. ఆయన ఎందుకు? ఆయన ఒక ట్రస్టీ, ఆయన కూడా దిశాబులు చేస్తున్నారు ఇవాళ. దయచేసి చెప్తున్నా కదా, దేనికైనా కదా విచారం చేయండి. ఎలక్షన్స్ కదా అత్తయిపోతాయి, కానీ మాత్రం మా ఇద్దరి లోపల కూడా ఇవ్వాలి కదా ఒక ఘర్షణ జరిగింది. మాకు ఎంత బాధ అనిపిస్తలేదు మాకు ఇవాళ.
దీని వలన మీ సంబంధాలు
సంబంధాలు, ఎలక్షన్ సంబంధాలు ఇప్పుడు ఎట్లా ఉన్నాయి? ఇప్పుడు దిశాబులు అయితే ఇప్పుడు అలా ఆయన దిశాబులు చేసేవారు, ఆయన అంటుండు, ఈ మేము అది చేయలేదు, మీకు 1082 మందితోనే ఎలక్షన్ చేస్తున్నాము అంటే, ఈ ఘటన చూపించుకుంటే ఆయన మా ఇద్దరికి వాగ్దాని అప్పుడు అంటుండే ఆయన బరాబర్ ఇది అవును ఇది ఉన్నది, నేను కోర్టు సీల్ చూడండి మీరు. అందుకే దయచేసి విచారం చేయండి మాకు. ఎందుకంటే అది ఆ ఎలక్షన్స్ లోపల వాళ్ళు గెలిచినా ఓడినా మన సమాజ బంధువులే, అందరూ కలిసి ఉండాలని కోరుకుంటున్నా. జై హింద్, జై మార్కండేయ.